ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. April మాసంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ఇంకా కుంభరాశి వారికి గనక మనం చూసుకున్నాము అని అంటే 13వ తారీఖు వరకు మనకి చాలా పెద్ద మార్పులు అంటూ ఏమీ కనిపించట్లేదు. కానీ తర్వాత మాత్రం మనకి మంచి మార్పులు అనేవి కనపడుతున్నాయి. సరే, కుంభరాశి వారికి ముఖ్యంగా భార్యాభర్తలతోటే మనం వద్దాము. ఇక్కడ మీరు గనక గమనించారంటే గత 45 రోజుల నుంచి కూడా ఉద్యోగపరంగా కానీ, భార్యాభర్తల పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ కొన్ని ఇబ్బందులు అనేవి మీరు ఎదుర్కొంటూ వచ్చుంటారు. అలాగే ఆరోగ్యానికి సంబంధించి అంటే కాళ్ళకి సంబంధించి కూడా కొన్ని ఇబ్బందులు మీరు పడుతూ ఉండుంటారు. ఆపరేషన్స్ లాంటివి అవ్వటం కానీ, చిన్న చిన్న మైనర్ యాక్సిడెంట్స్ లాంటివి అవ్వడం కానీ, హాస్పిటల్ విజిట్స్ ఉండటం కానీ, ఖర్చులు ఎక్కువగా ఉండటం కానీ ఇలాంటివి కొంతవరకు మీకు జరిగి ఉండాలి. సరే, ఇక్కడ మనం 13వ తారీఖు రవి మార్పుని, కుజుడు ఇక్కడ 23, అలాగే శుక్రుడు ఇక్కడ 24వ తారీఖున మారుతున్నారు. కాబట్టి ఇక్కడ బేసిక్గా మనకి కుజుడు మారిన వెంటనే ఈ ఇందాక మనం చెప్పుకున్న విషయాలు ఏవైతే ఉన్నాయో హెల్త్ పరంగా, రుణ బాధలు, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, భార్యాభర్తల పరంగా కొంత అనుకూలత అనేది వస్తుంది. ఇంత తీవ్రత ఏదైతే ఉందో అది తగ్గుతుందన్నమాట. సరే, ఆర్థికమైన అనుకూలత వైపుగానే వెళ్తూ ఉంటారు. కానీ రుణాలు తీసుకోవటం అనేది జరుగుతోంది కనుక ఇక్కడ ఏమవుతూ ఉంటుందంటే దాని గురించి కూడా మీరు ఎక్స్పెండిచర్ చేసేందుకు అవకాశాలు ఉంటాయి. దాని గురించి కూడా కొంత మీరు ఖర్చు పెట్టడం అనేది కనపడుతూ ఉంటుంది. సరే, ఇక్కడ కుజుని మార్పు జరిగిన తర్వాత ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సినవి 4 విషయాలు ఉంటాయి. ఒకటేమిటి అని అంటే ముందుగా ఉద్యోగస్తులకి కొంత ఊపిరి తీసుకోగలుగుతారని చెప్పుకున్నాం. అలాగే ఉద్యోగంలో ఏమైనా మార్పులు కావాలి అని కోరుకుంటూ ఉంటే కనుక ఉద్యోగానికి సంబంధించి కొంత మార్పులు చేసుకునేందుకు అవకాశాలు ఉంటాయి. సరే, ఇక్కడ లే ఆఫ్స్ అయిపోయాయి, లేదా సడన్గా మేము జాబ్ మానేసాం, లేకపోతే సడన్గా మేము ఇంకేదో డెసిషన్ తీసుకొని ఉద్యోగం చెయ్యకూడదు అని అనుకున్నాం, ఇలా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. వీరు మాత్రం మే వరకు ఆగాల్సి ఉంటుంది. అప్పటి వరకు మీరు కొంచెం ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇందులో ప్రయత్నం అయితే కనపడుతుంది, కానీ ఏంటంటే మీకు మీరు అనుకున్నంత పాజిటివ్గా ముందుకు వెళ్ళేందుకు అవకాశాలు కనిపించట్లేదన్నమాట. అందుకని కొంచెం వెయిట్ చేయాలి. సరే, ఇక్కడ బేసిక్గా భార్యాభర్తల మధ్యన కనుక మనం చూసుకుంటే ఎప్పుడైతే మనకి 23వ తారీఖు కుజుడు మారుతాడో ఆటోమేటిక్గా భార్యాభర్తల మధ్యన కొంత అండర్స్టాండింగ్ అనుకుందాం, లేదా కొంత కాంప్రమైజింగ్ సిట్యువేషన్స్ అనుకుందాం, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడతాయన్నమాట. అయితే ఎవరైతే తొందరపడి కోర్టు అనుకున్నారో, ఎవరైతే కోర్టు దాకా వెళ్ళిపోయారో, ఎవరైతే మేము ఇంకా సార్ట్ అవుట్ చేసుకోము అని అనుకుంటారో వారందరూ కూడా ఇంకా ముందుకు వెళ్తారే తప్ప వెనక్కి వచ్చేందుకు అవకాశాలు కనిపించటం లేదు. కాబట్టి మీరు డెసిషన్స్ ఏవైతే తీసుకుంటున్నారో ఈ డెసిషన్స్ అన్నీ కూడా 24వ తారీఖు వరకు ఓర్పుగా ఉండగలిగితే 24వ తారీఖు తర్వాత సరే పాజిటివా నెగిటివా అది పక్కన పెడదాం, బట్ కొంచెం మీకు డెసిషన్లో క్లారిటీ అనేది వస్తుంది, గిల్ట్ ఫీలింగ్ అనేది ఉండకుండా ఉంటుందన్నమాట. ఇంకా సంతానం గురించి చూద్దాం. సంతానానికి సంబంధించి కనుక మనం చూసుకున్నామనంటే 13వ తారీఖు మార్పు, అలాగే ఇక్కడ కుజుడి మార్పుని కూడా మనం గమనించుకుంటూ వెళ్దాము. విద్యార్థులు కొంత ఇబ్బంది పడే అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఎగ్జామ్స్ రాస్తున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరూ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారు ముఖ్యంగా చెప్తూ ఉంటారు కదా, మనం ఇట్లాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాం, లేకపోతే ఇలా కాంపిటీషన్ ఎక్కువగా ఉండే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాం, ఇలాంటివి అనుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే ఇలాంటి ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరూ కూడా కొంత కష్టపడి చదవాలి, కొంచెం ఎక్కువ చదవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవండి. ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా ఆన్సర్ అదే రాస్తున్నామా ఇంకేదైనా రాస్తున్నామా అని కూడా ఆలోచించాలి. ఇది చాలా చాలా విద్యార్థులకి అవసరం. ఇంకా మీ సంతానమే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు అని అనుకుంటే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఇక్కడ కొంత సమయం పడుతుందనే చెప్పచ్చు. వీరికి కూడా ఉద్యోగంలో కొంత ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొంత స్ట్రెస్ లెవెల్స్ ఉంటాయి, ఉద్యోగాలు కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి. బట్ వీరందరూ కూడా కొంత వెయిట్ చేయాల్సిన పరిస్థితే కనపడుతుంది. సరే, ఇంక ఇక్కడ వ్యాపారస్తుల సంగతి చూద్దాం. వ్యాపారస్తులకి కనుక మనం చూసామనంటే వ్యాపారస్తులకి ఆర్థికంగాను అలాగే వ్యాపార పరంగాను కూడా కొంత ఒడిదుడుకులు అయితే కనపడుతున్నాయి. కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి. బట్ ఇక్కడ ఏంటంటే ఈ అప్స్ అండ్ డౌన్స్లో కూడా ఎవరైతే కన్స్ట్రక్షన్స్లో ఉంటారో, ఎవరైతే రియల్ ఎస్టేట్లో ఉంటారో, ఎవరైతే మార్కెటింగ్ లైన్లో ఉంటారో, ఎవరైతే ప్రొఫెషనల్ కోర్సెస్లో ఉంటారో, ముఖ్యంగా మనం చేసే ఎంబీఏ ఇలాంటివి అన్నమాట, వీటికి సంబంధించి అంటే అడ్మినిస్ట్రేషన్ కోర్సెస్లో ఎవరైతే ఉంటారో ఆర్ అడ్మినిస్ట్రేషన్ లైన్లో ఎవరైతే ఉంటారో వారు ఇక్కడ కొంతవరకు ఇబ్బందులు ఉన్నా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే కొంచెం పాజిటివిటీ కనపడుతుంది, చాలా అని చెప్పను, బట్ కొంత పాజిటివిటీ ఖచ్చితంగా ఉంటుంది. సరే, ఇక్కడ మెయిన్గా ఇంకా ఆర్థికమైన అనుకూలత దిశగానే ఉన్నారు. ఒక మాట, ఉద్యోగ వ్యాపారాలలో ఇబ్బందులు ఉన్న ఆర్థికంగా అనుకూలత ఎలా ఉంటుంది అని మీరు అడగచ్చు. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే మరీ అసలు ఒక్క రూపాయి కూడా సంపాదించరు అని నేను చెప్పటం కాదు.
ఇబ్బందులు ఉన్నాయి, కానీ అది మీకు ఆర్థిక పరంగా మీకు ఎటువంటి లోటుని కలిగించదు అని చెప్పటం అన్నమాట. కాబట్టి ఆర్థికంగా అనుకూలత ఉంది, ఆరోగ్యపరంగా కూడా కుదుట పడటం ఖచ్చితంగా మనకి కనపడుతోంది. కాబట్టి ఇక్కడ వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి అనుకూలంగా ఉండబోతోంది. ఇది మీకు రేపు 24వ తారీఖు తర్వాత నుంచే ఉంటుంది. అయితే ఏంటంటే ఈ లోపల మనకి కొంచెం ముహూర్తాలు అవి కూడా అయిపోతున్నాయి. కాబట్టి ఈ లోపల వివాహం చేసుకున్న వారు ఎవరైతే ఉంటారో వీరు మాత్రం వారి వైవాహిక జీవితంలో కొంచెం ప్రాబ్లమ్స్ ఇనీషియల్గా వచ్చే హికప్స్ ఉంటాయి. ఆ హికప్స్ ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి 24, 25 తారీఖుల వరకు. తర్వాత మీరే ఆటోమేటిక్గా మెల్లగా మీ బండి ముందుకు వెళ్ళిపోతుంది. కొంచెం ఇనీషియల్ హికప్స్ అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, లేదా ఒక సంవత్సరం క్రితం పెళ్ళైన వాళ్ళు, లేదా కొంచెం చిన్నవారు, చిన్న అంటే కొంచెం 5 years, 8 years, 6 years వీరు కొంత ఇబ్బంది పడతారనమాట, are 3 years. కాబట్టి ఏంటంటే కొంచెం మీరు నెమ్మదిగా ముందుకు తీసుకెళ్ళగలిగితే తప్పనిసరిగా క్రైసిస్ నుంచి బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? 24వ తారీఖు వరకు కుజుడికి అలాగే శనికి ఈ రెండు గ్రహాలకి కూడా తప్పనిసరిగా దానం ఇవ్వటం, అలాగే హోమం చేయించటం చేసుకోవాలి. అంటే కుజగ్రహానికి హోమం, దానం, దానం అంటే కందులు దానం ఇవ్వటం, శనికి కూడా నల్ల నువ్వులు దానం ఇచ్చి శనిగ్రహ హోమం జరిపించుకోవటం. ఇది మీరు 24వ తారీఖు వరకు చేయాలి. తర్వాత ఏమిటి అని అంటే తర్వాత మాత్రం మీరు కొంతవరకు నవగ్రహాలకి సంబంధించిన స్తోత్రాలు చదువుతూ ఉండండి. నవగ్రహ స్తోత్రం ఉంటుంది కదా, అది చదవండి. దీనివల్ల ఏమవుతుందంటే కొంచెం మెల్లగా పళ్ళు కూడా మీకు ముందుకు వెళ్తూ ఉంటాయి, అలాగే కొంచెం సానుకూలం అవుతాయి. మీకు పేషెన్స్గా ఉంటారు కనుక, కొంచెం పేషెంట్గా ఉండగలరు కనుక మీకు స్థితిగతుల్లో కూడా కొంత మార్పు కనపడుతుంది. ఇవి కుంభరాశి వారి ఫలితాలు. శుభం.